విజయనగరం నియోజకవర్గం నుంచి జంషెడ్పూర్లోని జరిగిన స్టేట్ నేషనల్ సీనియర్స్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో సీల రామకృష్ణ ఐదు వందల పది కిలోల విభాగంలో నాలుగవ స్థానం సాధించారు బెంచ్ ప్రెస్ నూట నలభై కిలోల విభాగంలో స్వర్ణ పతకం గెలుచుకున్నారు ప్రస్తుతం ఆయన కోడి రామ్మూర్తి వ్యాయామశాలలో కఠిన సాధన చేస్తున్నారు శాసన సభ్యురాలు పూసుపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని అభినందనలు తెలిపారు